వద్దు మాకు ఈ బుక్ కీపరు, ఈ బుక్ కీపర్ మాకొద్దు, ఈ బుక్ కీపర్ మాకొద్దు, ఈ బుక్ కీపర్ మాకొద్దు, మాకు అన్యాయం జరుగుతుంది.
వాయిస్ పెంచండి, వాయిస్ పెంచండి గట్టిగా.
నరసమ్మ బుక్ కీపర్ మాకొద్దు,
మాకు న్యాయం జరగండి.
పీకా నరసమ్మ బుక్ కీపర్ మాకొద్దు, పీకా నరసమ్మ బుక్ కీపర్ మాకొద్దు, పీకా నరసమ్మ బుక్ కీపర్ మాకొద్దు.
తీసేయమనండి గట్టిగా అండి.
కొన్ని గ్రూపులు ఉన్నాయండి రన్నింగ్లో, 16 గ్రూపులు అండి.
11 కాదు, మీకు ఎన్ని? చెప్పు.
16 గ్రూపుల్లో ఎంతమందిని పిలవలేదండి, కొంతమంది మాత్రమే వచ్చారు. ఆ కొంతమందికే లెక్కలు చూసి వెళ్ళారు, అందరికీ లెక్కలు చూడలేదు. వాటిలోనే ఇప్పుడు దాదాపు 1.5 లక్షల దాకా, 2 లక్షల దాకా మాకు ఫ్రాడ్ అని తేలింది.
కట్టాల్సి వచ్చింది.
అది మాకు న్యాయం జరగలేదు. ఇంకా సార్లు అదేమంటే ఆ డబ్బులు వచ్చే నెల 10వ తారీఖు వరకు అంక టైం ఇచ్చాము, కడతారని చెప్తున్నారు. మాకైతే న్యాయం జరగాలి సార్. ఇది ఉన్నత అధికారులకు వెళ్ళి ఈ సమాచారం మాకు న్యాయం జరిపించమని అడుగుతున్నాం.
సార్ వాళ్ళు వచ్చినా మాకేం న్యాయం జరగలేదు.
20 సంవత్సరాల మట్టు ఆమె రన్ అవుతుంది బుక్ కీపర్గా. తీసేయమంటే ఆ సార్లు ఒప్పుకోవట్లేదు.
ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తారా?
నీ ఒక్కదానికి నష్టపరిహారం ఎంతమ్మా సుమారు?
ఎవరికి సార్? శ్రీనిధి తీసుకున్నప్పుడు 7,500 సభ్యత్వం కట్టాను సార్. అది ఒక్కసారే 10 మందికి కలిపి ఒక్కసారే కట్టాలంట, అది 5,000 కట్టేది.
నువ్వు ఒకదానికి 13,000.
ఇప్పుడు ఏపీఎం సార్ చెప్పారు, మేమైతే మనిషికి వచ్చి 7,500 లోన్ తీసుకున్న ప్రతి వాళ్ళు
మాకు వచ్చింది సార్.
లోన్ ఎవరు తీసుకుంటే వాళ్ళు 7,500 కట్టాలి అని
7.5 వరకు వాళ్ళకి కట్టారు.
గ్రూప్కి వచ్చి 75,000 కట్టారన్నమాట.
చెప్పి కట్టి అవును సార్.
గ్రూప్ వచ్చి 75,000 కట్టారు.
అక్కడ కట్టాల్సింది 5,000
గ్రూపులో ఎంతమంది తీసుకుంటే
5,000.
ఇప్పుడే
మీకు న్యాయం
అన్ని
ఏపీఎం సార్ మాకు
జరగకపోతే
మిగతా 70,000 గురించి ఏపీఎం
వివరం చెప్పారు.
ఎమ్మెల్యే దగ్గర తీసుకెళ్తారా?
గారు చెప్పారా ఉన్నా?
చెప్పలేదు సార్, చెప్పలేదు
తీసుకెళ్తాం సార్.
నా మాట చెప్పరే మరి.
సార్.
వీటికి మాకేమే స్లిప్, మాకు ఇది చూసి మాకు న్యాయం జరగాలని అడుగుతున్నాం.
వాటికి.
ఎమ్మెల్యే.